కొనసాగించాలి, కొనసాగించాలి శ్రీమతి పోట్లూరు స్రవంతి గారిని నగర మేయర్గా కొనసాగించాలి, కొనసాగించాలి పోట్లూరు స్రవంతి గారిని నగర మేయర్గా సిగ్గో సిగ్గో, సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం.
కొనసాగించాలి. కొనసాగించాలి. సిగ్గో సిగ్గు.
సిగ్గో సిగ్గో, చివరి కాలంలో సంవత్సరం కాలం ఉంటే ఇప్పుడు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడం.
సిగ్గో సిగ్గు.
చాలా అన్యాయం, దుర్మార్గం అని కూడా మరి గిరిజన సంఘాల తరపున మరి తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు మరి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మేయర్ అభ్యర్థిపై అవిశ్వాస తీర్మానం పెట్టి వారిని మరి తక్షణమే దించాలని చెప్పి గత 4-5 రోజులుగా మరి ఏదైతే పత్రికలు ఉన్నాయో మరి మీడియాలో ఉన్నాయో ద్వారా అనేటువంటి ప్రచారాలు మాధ్యమాల్లో చూస్తూ ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా గిరిజనులకి ఎప్పుడు కూడా వార్డు నెంబరు, సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వరకే పరిమితమైనటువంటి సందర్భాలు మరి అందరికీ తెలుసు. అదే తరుణంలో మరి నగర మేయర్ అభ్యర్థిగా మరి ఆమె గెలుపొంది మరి మేయర్గా గిరిజన బిడ్డ మరి ఈ రోజు కొనసాగుతా ఉంటే మరి గిరిజనుల పైన అనేక దుష్ప్రచారాలు ప్రవేశపెట్టి మరి వాళ్ళ అనేక ఇబ్బందులకు గురి చేసి వారిపైన లేనిపోని కేసులు బనాయించి జైలుకు పంపించి ఇబ్బందులు పెట్టాలన్నటువంటి పరిస్థితి చాలా అన్యాయం. దీన్ని గిరిజన సంఘాల తరఫున ముక్తఖండంతో మరి ఈరోజు మరి ఖండిస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఏదైతే గిరిజనులకి అన్యాయం జరుగుతూ ఉందో మరి గిరిజన బిడ్డ మహిళ అయినటువంటి మరి మేయర్ అభ్యర్థి మేయరు అయినటువంటి పోట్లూరు స్రవంతి గారి అవిశ్వాస తీర్మానంపై ఈరోజు మరి నెల్లూరు నగరంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా అభ్యర్థిని వారికి తెలియజేసి ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో దాన్ని విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మీ అందరికి కూడా గిరిజనుల తరపున అభ్యర్థన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే.